గాడిద పులితో గడ్డి నీలం రంగులో ఉంది అని వాదిస్తుంది. పులి కాదు, గడ్డి పచ్చగా ఉంది అని జవాబిచ్చింది. వారిద్దరి చర్చ వాడివేడిగా మారింది. మరియు సమస్యను మధ్యవర్తిగా ఉన్న అడవికి రాజైన సింహం దగ్గర తేల్చుకోవాలని ఇద్దరు నిర్ణయించారు. కాబట్టి వారు సింహాన్ని సంప్రదించారు. తన సింహాసనంపై ఉన్న సింహం దగ్గరికి రాగానే గాడిద ఇలా అరవటం ప్రారంభించింది. రాజా, గడ్డి నీలం రంగులో ఉన్నది నిజం కాదా? గాడిద ముందుకు పరిగెత్తి ఇలా చెప్పింది, పులి నాతో విభేదిస్తుంది మరియు నాకు కోపం తెప్పిస్తుంది, దయచేసి దాన్ని శిక్షించండి అని కేకలు వేసింది. అప్పుడు రాజు ఇలా ప్రకటించాడు, పులికి మూడు రోజులు మౌనంగా మాట్లాడకుండా ఉండాలని నేను శిక్ష వేస్తున్నానని తీర్పు చెప్పాడు. గాడిద ఆనందంతో ఎగిరి గంతులు వేస్తూ తన దారిలో తన పోతూ గడ్డి నీలం, గడ్డి నీల రంగులో ఉంటుంది అని పదే పదే చెప్తూ పోతుంది. పులి సింహాన్ని అడిగింది, రాజా, గడ్డి పచ్చగా ఉన్న తర్వాత నన్ను ఎందుకు శిక్షించావు? సింహం చెప్తుంది, గడ్డి పచ్చగా ఉందని నీకు నాకు తెలుసు. పులి అడిగింది, అయితే నన్ను ఎందుకు శిక్షించావు? సింహం ఇలా జవాబు చెప్పింది, గడ్డి నీలంగా ఉందా లేదా ఆకుపచ్చగా ఉందా అనే ప్రశ్నకు నీకు ఇచ్చిన శిక్షకు సంబంధం లేదు. నీలాంటి ధైర్యవంతుడు, బుద్ధిమంతుడు గాడితో వాదిస్తూ కాలాన్ని వృధా చేయడం, దిగజారటం వల్లనే నీకు శిక్ష వేశాను. పైగా నీకు ఇంతకు ముందే నిజమని తెలిసిన దానిని నా దగ్గర నిజమని నిర్ధారించుకోవడానికి నువ్వు వచ్చి ఆ ప్రశ్నతో నన్ను ఇబ్బంది పెట్టావు. సత్యమైన వాస్తవికత గురించి పట్టించుకోని మూర్ఖులు మరియు తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని చెప్పేవారితో వాదించడం సమయం వృధా. అలాంటి వారికి ఎన్ని ఆధారాలు చూపినా వృధా ప్రయాసే. నేర్చుకో సత్యమేంటో తెలిసినా అర్థం లేని చర్చల కోసం ఎప్పుడు సమయాన్ని వృధా చేయకండి. సత్యాన్ని అర్థం చేసుకోలేని సామర్థ్యం లేని వ్యక్తులతో వాదించకూడదు. దేవుని వాక్యం లాగా చెప్తుంది. రెండవ తిమోతి రాసిన పత్రిక రెండు ఇరవై మూడులో, నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. దేవుని కృప మీకు అందరికీ తోడైనది గాక. ఆమేన్.